నమస్కారం. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షక మహాశైలందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నేను ఈరోజు పాడబోయే పాట నా స్వీయ రచన హంసధ్వని రాగంలో. హంసధ్వని రాగం అంటే ఒక మంగళదాయకమైనటువంటి శుభప్రదమైనటువంటి ఉదయరాగం. ఏ పూజ చేయబోయినా, ఏ శుభకార్యం తలపెట్టినా వాతాపి గణపతిం భజే హం వారణా వరప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే అంటూ ముత్తుస్వామి దీక్షిత కృతితో మనం ఆ వినాయకుడిని పూజిస్తాం కదా. మరి అన్నమాచార్యులు కూడా చాలదా హరినామ సౌఖ్యామృతము తమకు చాలదా హితవైన చౌలెల్లనొసగా అంటూ ఆ హరిని కీర్తించారు కదా. శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం శ్రీ రఘురాం జయ రఘురాం అంటూ శాంతినివాసం నుంచి శ్రీరాముని కీర్తించడం మీకు తెలిసిందే కదా. వెన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుగు కదా, తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం అంటూ రుద్రవీణ నుంచి ప్రభాత గీతం మీకు మనకందరికీ తెలిసిందే కదా. మరి నా స్వీయ రచన శ్రీ లలితాదేవి స్తుతితో ఆరంభించేదా. అరుణా కరుణాంతరంగతాక్షి ధృతపాశాంకుశ పుష్పబాణచాపా అణిమాధిభిరావృతాం మయూఖై రహమిత్యేవ విభావయే భవానీ. దశవిధరూపిణి దురిత నివారిణి దశవిధరూపిణి దురిత నివారిణి ఆశ్వీజమాసాన పూర్వార్ధ భాగాన పూజలందగరావే పుణ్యప్రదాయిని. ఆశ్వీజమాసాన పూర్వార్ధ భాగాన పూజలందగరావే పుణ్యప్రదాయిని. దశవిధ రూపిణి దురిత నివారిణి పాడ్యమి పూజకును బాలా త్రిపుర సుందరి శక్తి సౌభాగ్యాలు దయచేయుమమ్మా. పాడ్యమి పూజకును బాలా త్రిపుర సుందరి శక్తి సౌభాగ్యాలు దయచేయుమమ్మా. గాయత్రీ దేవిగా విధియ పూజలు గొని అన్ని మంత్రముల ఫలమై దీవించుమమ్మ. గాయత్రీ దేవిగా విధియ పూజలు గొని అన్ని మంత్రముల ఫలమై దీవించుమమ్మ. దశవిధ రూపిణి దురిత నివారిణి పరమేశునికే భిక్షను సంగిన అన్నపూర్ణేశ్వరి ఆహారదాయిని. పరమేశునికే భిక్షను సంగిన అన్నపూర్ణేశ్వరి ఆహారదాయిని. కాత్యాయని దేవి కామితమిమ్మ, కాత్యాయని దేవి కామితమిమ్మ వరముల నీయవే శ్రీ మహాలక్ష్మి, వరముల నీయవే శ్రీ మహాలక్ష్మి. దశవిధ రూపిణి దురిత నివారిణి జననీ శ్రీలలిత పరమేశ్వరి మాంగళ్య సౌభాగ్య మందీయవమ్మ. జననీ శ్రీలలిత పరమేశ్వరి మాంగళ్య సౌభాగ్య మందీయవమ్మ. శ్రీ మహాచండీ మోక్షప్రదాయిని శ్రీ మహాచండీ మోక్షప్రదాయిని శ్రీ సరస్వతీ దేవి జ్ఞాన విద్యల నిమ్మ, శ్రీ సరస్వతీ దేవి జ్ఞాన విద్యల నిమ్మ. దశవిధ రూపిణి దురిత నివారిణి. శ్రీ దుర్గాదేవి భవబంధమోచని, శ్రీ దుర్గాదేవి భవబంధమోచని, మహిషాసురమర్దిని విజయవర్ధిని, మహిషాసురమర్దిని విజయవర్ధిని, రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని, రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని, వేయి నామముల నిన్ను పూజింతునమ్మా. జయ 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 హే దశవిధ రూపిణి, జయ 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 హే దురిత నివారిణి, జయ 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 హే మంగళదాయిని, జయ శుభకారిణి విజయ రూపిణి.
విన్నారు కదండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలతో సెలవు మరి.